ప్రభు ఏం చేస్తాడట? మనల్ని గొప్ప చేస్తాడు. నా పని అయిపోయింది అనుకో మాకు, ఇక నా బ్రతికింతే అనుకో మాకు, ఇక నాకు అపజయమే అనుకో మాకు, ఈ కన్నిటిలోనే ఇట్లా మగ్గిపోవడమే అనుకో మాకు, నా కాపురం ఇట్లా చు ఇట్లా పడిపోయి వండిపోవడమే అనుకో మాకు. నీ దేవుడు నిన్ను గొప్ప చేయబోతున్నాడు. వారు ఎదుట వారు చూస్తుండగానే దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకప్పుడు అవమానించిన వారిని ఎదుట నిలిచి ఉండొచ్చు. ఈడెందుకు పనికిరాడురా అని ఉండొచ్చు నిన్ను. ఈడెందుకు పనికొస్తాడురా దండగా అని ఉండొచ్చు. ఈడెందుకు పనికొస్తాడురా, వీడి తల్లిదండ్రులకు పనికిరాడు, సమాజానికి పనికిరాడు, ఎందుకు పనికిరాడు ఈడు అనుకొని ఉండొచ్చు. దావీదు కూడా వారు తండ్రికి ఎందుకు పనికిరాని వాడిగా అయిపోయాడు. కడసరి వాడు ఉన్నాడండి, వాడు ఎందుకు పనికిరాడు, వారు గొర్రెల కాడు ఉంటాడు అనుకున్న వ్యక్తిని దేవుడు ఎన్నుకొని ఇప్పుడు గొల్యాతు మీదకు పంపిస్తున్నాడు ప్రభు. Praise the lord. అందరూ చెప్పాలి హల్లెలూయా.